పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
రజనీ దెబ్బకు పల్నాడు మటాష్. అది జగన్ చేజేతులారా చేసుకున్నట్టదేనా? రజనీ దెబ్బకు పార్టీని వీడుతారన్న చర్చ. ఇప్పటికైనా జగన్ మేలుకోవడం మంచిదన్న సూచన. మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఆయన త్వరలోనే టీడీపీలో చేరుతున్నారు. దీనికి ప్రధాన కారణం మాజీ మంత్రి విడదల రజనీ అని పేరే చెప్పాల్సిన పని లేదు. విడదల రజనీ వల్ల గత ఎన్నికలకు ముందు అప్పటి నరసారావుపేట ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీని వీడి వెళ్ళిపోయారు. ఇప్పుడు మర్రి రాజశేఖర్ కూడా రాజీనామా బాట పట్టారు. ప్రధానంగా విడదల రజనీకి పార్టీలో లభిస్తున్న ప్రాధాన్యత మరే నేతకు పార్టీ నాయకత్వం కల్పించకపోవడమే ముఖ్య నేతలు వీడిపోవడానికి కారణమని చెప్పక తప్పదు. పల్నాడు రాజకీయాలను దగ్గర నుంచి చూసిన వారు ఎవరైనా ఈ విషయాన్ని ఖచ్చితంగా అంగీకరిస్తారు. కానీ జగన్ మాత్రం అందుకు ఒప్పుకునే పరిస్థితి లేదు. లావు శ్రీకృష్ణదేవరాయలు నమ్మకంగా వైసీపీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నరసరావుపేట టికెట్ పొంది ఆయన ఎంపీగా గెలిచారు. ఆయన మంచి కుటుంబం నుంచి వచ్చిన నేతగానే కాకుండా అందరినీ కలుపుకుపోయే వ్యక్తి, యువకుడు కూడా. పల్నాడు జిల్లాలోని నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అప్పుడు అందరూ ఎమ్మెల్యేలను ఆయన కలుపుకొని వెళ్లేవారు. కానీ చిలకలూరిపేట విషయానికి వచ్చేసరికి ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా అప్పట్లో విడదల రజనీ వర్గం అడ్డుకుంది. అనేక పర్యాయాలు ఆయన అధినాయకత్వాన్ని ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. జగన్ కోటరీలో ఒక ముఖ్య వ్యక్తి విడదలకు అండగా ఉండడంతో తమకు న్యాయం జరగదని భావించిన లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలోకి వెళ్లిపోయారు. గత ఎన్నికల్లో లావును నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా తప్పించి గుంటూరు నుంచి పోటీ చేయమని చెప్పడం వెనుక కూడా విడదల ఉన్నారని అంటున్నారు. తాజాగా మర్రి రాజశేఖర్ కూడా పార్టీని వీడడానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి ప్రధాన కారణం జగన్ అని పైకి చెప్తున్నా పరోక్షంగా విడదల రజనీ కారణమని చెప్పక తప్పదు. మర్రి రాజశేఖర్ నాడు కాంగ్రెస్లో వైఎస్ రాజశేఖర రెడ్డిని, తర్వాత వైఎస్ జగన్ను నమ్ముకొని చిలకలూరిపేట కేంద్రంగా రాజకీయాలు చేశారు. అయితే బీసీ కార్డు కొట్టి విడదల రజనికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ టికెట్ ఇవ్వడంతో నాటి గాలిలో రజని గెలిచారు. అప్పటి నుంచి మర్రి రాజశేఖర రెడ్డి వర్గాన్ని విడదల రజని దూరంగా ఉంచుతున్నారు. ఆయన వర్గానికి కూడా ఎటువంటి పదవులు ఇవ్వకుండా ఐదేళ్ల పాటు ఇబ్బంది పెట్టారంటారు. మంత్రిగా కూడా ఉండటంతో ఆమె హవా ముందు మర్రి ఏం చేయలేకపోయారు. లావు శ్రీకృష్ణదేవరాయలు, మర్రి రాజశేఖర్లు ఇద్దరు కమ్మ సామాజిక వర్గ నేతలు. ఇద్దరు నేతలు పార్టీని వీడడానికి కారణం కేవలం విడదల రజని మాత్రమే. పోనీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విడదల రజనిని చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి తప్పించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టికెట్ ఇచ్చారు. అక్కడ ఓడిపోయారు. ఆ ఎన్నికల్లోనూ మర్రి పేరును జగన్ పరిశీలనలోకి తీసుకోలేదు. ఎమ్మెల్సీగా చేశారు కాబట్టి ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత అయినా తనను చిలకలూరిపేట ఇన్ఛార్జ్ ఇస్తారని మర్రి రాజశేఖర్ భావించారు. కానీ ఇన్ఛార్జ్ తిరిగి విడదల రజనిని నియమించడంతో మర్రి రాజశేఖర్ అసంతృప్తికి గురయ్యారు. దీనికి తోడు టీడీపీ నుంచి మొన్నటి ఎన్నికల్లో గెలిచిన నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల సూచనతో ఆయన రాజీనామా చేసినట్లు తెలిసిందే. ఇంకా ఎంతమంది రజనీ దెబ్బకు పార్టీని వీడతారన్న చర్చ పల్నాడు జిల్లాలో జరుగుతుంది. ఇప్పటికైనా జగన్ మేల్కోవడం మంచిదన్న సూచనలు వెలువడుతున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.